Hi friends, welcome back to our channel. Please subscribe my channel. ఈరోజు అయితే మేము ఈరోజు చిన్న shopping చేసామండి. పిల్లలు ఒకటే అల్లరి, shopping చేద్దామని చెప్పి. అలాగే స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది కదండి మండే రోజు నుండి, అందుకోసమని ఈ విధంగా చిన్న చిన్న ఐటమ్స్ అయితే తీసుకున్నామండి పిల్లలకు కావాల్సినవి. ఇప్పుడు వాళ్ళు మేమేమి తీసుకున్నామో వాళ్ళు చెప్తారండి, చూడండి వాళ్ళని.
Hi friends,
Hi friends, to your channel.
welcome back to our channel Bittu Smiley Videos.
Welcome back to your Bittu Smiley videos.
Channel
Please subscribe my channel.
Please my subscribe my channel. ఈరోజు మేము shopping చేసాం ఫ్రెండ్స్.
ఈరోజు మేము shopping
చూడండి.
చూడండి,
చూడండి, మేము ఏమేమి తీసుకున్నామో చూపిస్తాము.
చూపిస్తాము.
విష్ణి
ఫస్ట్ బాటిల్స్ తీసుకున్నాం ఫ్రెండ్స్.
నెక్స్ట్
తీసుకో.
ఇది నాది ఫ్రెండ్స్, ఇది మా అన్నయ్యది. ఇది ఇవి రెండు ఎక్స్ట్రా తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము ఇలా ఇప్పుడు మేము కడిగి వాటర్ ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇప్పుడు కడిగి ఇలా వాటర్ కూడా పోసేసుకున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మేము తాగుతున్నాం ఫ్రెండ్స్.
తాగుతున్నాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఎంత మంచిగా ఉందో బాటిల్ ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, టూ బాటిల్స్ అయితే తీసుకున్నాం వీళ్ళిద్దరికి. చాలా బాగున్నాయండి కలర్ఫుల్గా.
ఓకే
వేరే తీసుకుందామంటే పిల్లలు వినట్లేదండి, ఇవే కావాలని అల్లరి చేసింది మా పాప.
ఓకే కింద కాదు
నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి చూడండి, చూపించండి నాన్న, బాక్స్ చూపించండి. ఎవరి బాక్స్ అది?
నాది ఫ్రెండ్స్. ఇది
ఇది నాది ఫ్రెండ్స్, కాదు దీని మీద.
ఓకే,
దీని మీద
ఓపెన్ చేయండి బాక్స్.
చూసుకోండి ఫ్రెండ్స్, ఇందులో ఏమున్నాయో.
ఓపెన్. బాక్సెస్ అయితే టూ సైడ్స్ ఉన్నాయండి,
బాక్సెస్ అయితే టూ టైప్స్
టూ సైడ్స్ వచ్చేసాయి.
చూసాయి.
ఇటు నాన్న చూసారా, చాలా బాగున్నాయి కదండి. పిల్లలకు కలర్ఫుల్గా ఇలాగ టాయ్స్ ఉన్నవి బొమ్మల్లాగా ఉంటేనే నచ్చుతుంది కదా, అందుకోసమని ఇలాగ తీసుకున్నామండి. బాక్సెస్ అయితే చాలా బాగున్నాయి.
మమ్మీ తీయచ్చుగా.
తీసుకున్నానా?
ఇప్పుడు నీదే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇక్కడ పెన్లు ఉన్నాయి కదండి, పెన్స్ తీసుకున్నారు. ఇవి కలర్ కలర్ పెన్స్ అనుకొని తీసుకున్నారండి పిల్లలు, కాకపోతే అవన్నీ బ్లూ కలర్లోనే పాడుతున్నాయి. చూసారా, వాడు చేతికి కూడా రాసుకున్నాడు రాగానే. చూపించండి ఏమేం కలర్స్ ఉన్నాయి నాన్న?
Green,
Green, pink, blue, orange, yellow.
blue, orange, yellow.
Okay పెట్టేసేయండి అక్కడ. నెక్స్ట్ క్రయాన్స్, ఇవి క్రయాన్స్ అండి. అది ఒక సెట్టే తీసుకున్నాము, పాపకి ఇక ఇంట్లో ఉన్నావని చెప్పేసి ఒకటే క్ర ఒకటే సెట్ తీసుకున్నామండి.
ఇక్కడ
అవి అక్కడ పెట్టేసే నాన్న. నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి ఎరేజర్స్. చూసారా, ఎరేజర్స్ తీసుకున్నారు. స్మైలీ అలాగే పికాక్లు బాగున్నాయి కదండి. ఒకసారి ఇవ్వు నాన్న, చూడండి ఇవి ఎంత బాగున్నాయో ఎరేజర్స్. పికాక్ దండి ఇది, చాలా బాగుంది. ఇది వచ్చేసి స్మైలీ, బాగుంది కదండి.
కింద పడేసిన
తీసుకున్నానా.
నాకు ఇది
నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి, నెక్స్ట్ ఏంటి నాన్న చూపించు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి పెన్సిల్స్ తీసుకున్నామండి. పిల్లలకి ఇప్పుడు ఎలాగో యూజ్ అవుతుంది కదా, ఎన్ని పెన్సిల్ తీసుకున్నా రోజుకు ఒక పెన్సిల్ పంపించినా కూడా అటే స్కూల్కి వెళ్ళిరంటే మళ్ళీ ఇంటికి తిరిగి రాదు ఇప్పుడు.
నేను చూపిస్తా.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి వీళ్ళు ఆడుకోవడానికి టాయ్స్ మనీ. చూసారా, వీళ్ళు ఆడుకుంటారంట అండి, ఒకటే అల్లరి తీసుకుందామని చెప్పి. నోట్స్. నెక్స్ట్ తినడానికి బిస్కెట్స్ తెచ్చుకున్నారు, చూపించండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది chocolate
ఫిఫ్టీ ఫిఫ్టీ. అలాగే bounce bounce biscuits.
Bounce biscuits friends.
Friends, biscuit fifty fifty friends, fifty
ఇవి చాలా బాగుంటాయి.
Okay అక్కడ పెట్టేసేయండి.
fifty.
నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి స్టిక్కర్స్ తీసుకుంది my baby, daily wear stickers. అలాగే ఇవి
నేను చూపిస్తా, నేను నేను చూపించిన. చూడండి ఫ్రెండ్స్, స్టిక్కర్ గోడకి పెట్టి తీసేయాలి ఫ్రెండ్స్.
స్టిక్ హుక్స్ అండి, ఇవి ఏమైనా వేసుకోవడానికండి అవి. నెక్స్ట్ వచ్చేసి చిన్న బుట్టీలు ఏమేమి ఉన్నాయి నాన్న చూడు, చిన్న బుట్టిలా ఇవి పాపకు సంబంధించినవండి. చిన్న చిన్న రబ్బర్ బ్యాండ్స్, అలా కలర్ఫుల్గా రబ్బర్ బ్యాండ్స్ చాలా బాగున్నాయండి, అందుకోసమని తీసుకున్నాను నేను పిల్లలకు, పాపకి.
సూపర్.
అంతే అండి. అక్కడ పెట్టేసే స్మైలీ.
ఇదే
ఈరోజు మేము ఇదే shopping చేస్తాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel friends. ఈరోజైతే ఇలాగ ఈ చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసాం మేము. మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా ఒక లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకోసం ముందు ముందు ఎన్నో వీడియోల్ని తీసుకొస్తామండి. Thank you for watching friends. నాన్న చూడండి, బాయ్ చెప్పండి.
Bye friends.
Bye friends.
Okay అండి, ఇంతే అండి మన వీడియో. ఓకే, బాయ్ అండి. Bye friends.
Bye friends.
Bye.